కవాతు చేస్తారు, మీరు కటింగ్ చేస్తారు కోడీలతో. కానీ మన దగ్గర వచ్చి పోల్సా అనే మిషన్ ఉంది. మీరు కింద నిలబడుకొని పైన ఉన్న కొమ్మని మీరు నరుకు కొమ్మ ఎత్తు ఉందనుకోండి, ఇంకా మీరు దాన్ని జంప్ చేసుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా. చెట్లు కోసే మిషన్ ఉన్నాయి చూడండి. అలాగని ఇది కోసేస్తుంది. ఎంత హైట్ ఉందో అంత హైట్ మనం కోయచ్చు కొమ్మ. ఇప్పుడు మీరు చెప్తున్నారు సార్ మా ఊర్లో చెన చెనక్కాయ ఎత్తుతాం సార్ అని. చెనక్కాయ ఎత్తుతారంటే చెనక్కాయ మధ్యలో వచ్చి మీరు కలుపు మొక్కలు తీసేకి చూడండి ఇట్లా వీడరు వాడతారు. ఇది చూడండి చూడండి మీరు మామూలుగా అర్ధ అడుగు ఒక చెట్టుకి చెట్టు మధ్యలో అర్ధ అడుగు గ్యాప్ ఉంటుంది మామూలుగా ఎత్తుతారంటే ఎత్తినారంటే చూడండి ఇది అర్ధ అడుగు ఉంటుంది. దీన్ని మీరు తీసేసి రెండు బోల్టాలు తీసేసి మీకు సరిపోయినది మీరు వాడుకోవచ్చు. గడ్డి ఎక్కువ ఉంటే మీరు ఇట్లా పెట్టుకోవచ్చు, గడ్డి తక్కువ ఉంటే ఆ